అమ్మో, ఇంకా చాలా ఉన్నాయంట ఇంకా. అన్నం ఎద్దుగాని రా అయితే. ఆ ఫోన్ ఏది?
అక్కడే ఉంది చూడు.
ఇందా.
మంచిగా తీసుకొస్తాను.
అంతే.
మంచినీళ్ళు అయిపోయింది.
అయిపోయినాయా? సాయంత్రం తెస్తానులే అయితే. చలి వచ్చేస్తుంది బాబు లోన కూకోవాలంటే. ఇప్పుడే స్నానం చేశాను కదా, బయట కుర్చీ వేసుకుని ఎండలో కూకుంటాను.
నీళ్ళు ఏమనుకున్నాయో పాపం అలగలగ లాగుతుంది. అదైనా చాలా తక్కువ లాగుతుంది, ఇంకా నయం ఆ మాత్రమన్నా లాగుతుంది. పొయ్యికి దాంతో మంట ఎట్ట పోయావా? తెచ్చావా? సేమియాలు, ఉప్మా రవ్వ, తాలింపులు, చెకోడీలు తెచ్చా పిల్లలకి. సరే వీళ్ళు వంటగదిలో పెట్టు. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేలోపు వంగ మొక్కలకి నీళ్ళు వేసేస్తాను. ఒకసారి పొయ్యి మంట ఎట్టు ఒకసారి.
తల్లిగా కొండమా స్నానం చేద్దాం రండి.
బేగ చేయించాలి. తిన్నగా పెట్టేది. కెమెరాకి ఇలాగెడతావు ఎప్పుడు చూసిన మూకుడి.
మరి నా స్ట్రైట్ పెట్టుకున్నాను, నీకు ఎలా స్ట్రైట్ చెప్తే పెడతాను.
వంకరగానే ఉంది, నీకు స్ట్రైట్గా ఎందుకు ఉంది?
ఉంది, ఎందుకుంది, బాగానే ఉంది.
చూడడానికే వంకరగా ఉంది. అయిపోయిందా?
అయిపోయింది.
కట్టే అయితే అయిపోతుంది. మనం ఇది ఇంటికాడైనా తినొచ్చు, కానీ దీన్ని వేరే ప్లేస్లో తింటే ఆ అనుభూతే వేరు.
అలాగే.
అదే పిక్నిక్ అంటే మరి ఇంటికాడ తిన్నది వేరు, పొలాల మీద తిన్నది వేరు.
నడు. వాచ్ పెట్టు. ఇంకో చైన్ ఏదమ్మా తల్లివా?
కూర్చొని ఆడుంది.
అక్కడ లోపల పెట్టేసావా?
పెట్టుకోండి అన్నీ, అర్థమైందా? సగ్గా మీకు కావాల్సినవన్నీ పెట్టుకోండి, మీరు తినాల్సినవన్నీ తినండి. దర్జాగా కష్టపడదాం. ఆ? మనకు కావాల్సింది కొనుక్కుందాం, మన లైఫ్ మనం నచ్చినట్టు బతుకుదాం.
ఇలా తల్లి, ఇంకా పైకెట్టు.
హాయ్ హాయ్.
దగ్గరికి రాదైతే చొక్కా బాగుందిరా నీది. ఎప్పుడు మంచి మంచి డ్రెస్సులు వేసుకోండి, అర్థమైందా? మీకు ఏది కావాలంటే అది కొనుక్కోండి. ఎలా చూడు
పేపర్స్ వస్తాయి.
అమ్మ నేను దర్జాగా కష్టపడతాం. ఏ? మీకు ఏది కావాలంటే అది కొంటాం. ఏం చొక్కా అమ్మ అది బాగుందిరా చొక్కా అది. అది తెలియదు చూడు, సూపర్గా ఉంది చొక్కా, ప్యాంటు చొక్కా. యాస్మిన్ డ్రెస్ కూడా బాగుంది. అమ్మ డ్రెస్ ఇంకా బాగుంది. అమ్మ చీర ఎంత బాగుంది చూసావా?
అయిపోయిందా?
అమ్మ బొట్టు పెట్టింది చూడండి.
దా.
ఆదిత్య పెట్టుకో. అమ్మకి పెడద్ది.
బొట్టు పెడతాను.
లేదు, నేను పెడతాను.
వెరీ గుడ్.
పదండి
ఇదిగో ఈ చాప పట్టుకో. ఇది పక్కన పెట్టి వచ్చాక పెట్టుకోవచ్చు
పిల్లలు, పట్టుకోండి, బాస్కెట్ తెస్తాను.
అమ్మ తలదూల తిడికి.
లోన.
దువ్వా రండి.
నువ్వు దూరా యాస్మిని, అమ్మ దువ్వింది ఇందాక. చాలు, అలా చాలు. ఇదిగో ఆ కర్రల సజ్జదా సత్యవతి, ఇందులో మంచిలు అట్టుకురా. ఒరే అమ్మకి ఎవరు ఇది మంచిలు అట్టుకోద్ది? మంచిలు అట్టుకురండి వెళ్ళి. కర్రల సజ్జిడిదే.
కర్రల సజ్జ కాదు, కర్రల సజ్జ కాదు, సరిపోద్ది.
అది వద్దే అది. ఇదిగో ఎందుకది, అది చాలదు. సరే తేండి, ఏదో ఒకటి తేండి.
అది కాడికి ఆ నీళ్ళు అందులో పోయి, ఆ నీళ్ళు అంతున్నట్లే వాడికి.
పోతా.
ప్లేట్లు తీసేయి, వద్దు ప్లేట్లు పెట్టుకో.
ఏ?
నేను అక్కడ అట్టాకులు తెస్తాను, మనం వెళ్ళేది అట్టాకుల దగ్గరలోకి. ఆ నీళ్ళు పట్టి ముందు మంచినీళ్ళు అయిపోయినట్టు ఉన్నాయి.
సరే నడవండి.
సర్లే పిక్నిక్ వెళ్ళి వచ్చాక తెస్తాను నాకు.
పెట్టేసావా?
అలా కట్టుకో.
పట్టుకో పట్టుకో.
అది గ్లాస్ ఇస్తాను నాకు సత్యవతి.
లాట అవుతుంది.
ఇదిగో పోయేది. వచ్చాక మంచినీళ్ళు తేవాలి, గుర్తు చేయి. ఆరాలి. ఆడే సర్దుకుంటున్నాడు.
నడవండి.
పేపర్ సెట్ అయింది. పేపర్ సెట్.
పేపర్ సొక్క యాస్మిని అలా కకృతి పడకు, అందులో బోలని తిట్టింది అమ్మ, మీకోసమే అది, మా కోసం కాదు.
పంచదార పెట్టినా?
పెట్టు. పంచదార కావాలా?
స్పూన్లు, ఆ స్పూన్ ఎదురండి.
స్పూన్లు తీసుకోండి, వేసుకోండి, అందులో వేసుకోండి, బుట్టలు వేసుకోండి. అమ్మేమో ఆ బాస్కెట్ పట్టుకుంటుంది, మీరేమో
బాగా స్కూల్కి వెళ్తున్నా.
చాప పట్టుకోవాలి మీరు.
నేను పట్టుకుంటా.
సరిపోద్ది.
నడవండి నడవండి.
హాయ్ హాయ్ హాయ్.
అదిగో అది అమ్మ పట్టుకుంటుందిలే.
మేమందరం
ఇది చెప్పరా, చెప్పు.
హాయ్ అండి. ఈరోజు మేము మా ఫ్యామిలీ అంతా ఫ్యామిలీ తోటలోకి వెళ్తున్నాం.
పిక్నిక్కి వెళ్తాం అనాలి. ఇదిగో యాస్మిని ఆ నుంచో. యాస్మిని ఏం చెప్తామంటే, హాయ్ అండి, మేము స్కూల్ నుంచి వచ్చేసాము, మా అమ్మ మా నాన్న ఇప్పుడు మమ్మల్ని పిక్నిక్ తీసుకెళ్తున్నారని చెప్పండి ఇద్దరు.
హాయ్ అండి, ఇప్పుడు మేము స్కూల్ నుంచి వచ్చేసాము. మా అమ్మ మా నాన్న స్నానం చేపించేసి స్కూల్
కొత్త బట్టలు వేయించి
కొత్త బట్టలు వేయించి పిక్నిక్ అయితే తీసుకెళ్తున్నారు.
నడవండి, వెరీ గుడ్, నడవండి.
మా అమ్మేమో ఉప్మా చేసింది.
సేమియా ఉప్మా అనాల.
పట్టుకో.
ఇదిగో ఆ చాకు అయ్యి. ఒరే చాప మడతట్టండి రా, చాప మడతట్టండి. బాయ్.
డబ్బులు
చెప్పులు వేసుకోరా ఆదిత్య. ఇట్లా సత్యవతం సార్ వెళ్ళరా. తాళం చేయి. చెప్పులు వేసుకోరా. వేసుకున్నావా? ఉన్నాను. ఆగు, నా చెప్పులే ఇంతకీ. సరే అక్కడ ఉన్నాను. ఒరే ముందు అమ్మ నడితే తాగండి రా, అమ్మతో పాటు సమానంగా నడవాలి మీరు.
దువ్వాన
నాండి.
నడవని చీకటాడిపోతున్నట్టుంది పిల్లలకి కాసేపు అన్నా. నడిచండి, నేను వేసి వస్తాను, మీరు నడిచండి. బాయ్. ఇలా మీ నానేడి? అరే నుంచోండి, వచ్చేసాను, నుంచోండి పిల్లలు, వచ్చేసాను, నుంచోండి రా ఒకసారి.
హాయ్ అండి, ఇదిగోండి.
ఉన్నాండి, నడండి. సత్యవతి, పిల్లల్ని వెనకాల పెట్టి నువ్వు ఎదరనాడు. చిన్నపిల్లలు కదా, వాళ్ళకి తెలవదు. మీరు వెనకాల వెనకాల ఉండండి మీరు.
కానీ చేస్తారా?
ఈ చెరుకర్లు కాదురే, ఏం మొక్కజొన్న చేయను ఇది. ఉన్నాండి, నుంచో వీళ్ళకి కలవనయ్యా, ఎదరెదరు వెళ్ళిపోతున్నావు, పిల్లల్ని కలుపుకుని వెళ్ళాలా.
మా కుక్కలు కాదు.
నుంచో సత్యవతి.
వెనకాల నువ్వు ఉన్నావుగా, కంగారు పడిపోక.
ఉన్నాను, ఉన్నాను.
ఇచ్చు.
అంతా కంగారే.
ఉన్నాను, చూపించాను, నడవండి రా.
హాయ్ అండి, ఇదేనండి పసుపు. Hi hi, good night.
అరే అప్పుడే గుడ్ నైట్ కాదురా, అప్పుడే కాదు.
మరి
కొద్దిగా ఎదురుతున్నామండి. సగ్గి ప్లేస్ బాగుంది ఇక్కడ, అర్థమైందా? మొన్న చూశాను.
ఒకసారి పెట్టించాను.
వద్దు పని చేయబోయి, చాలా ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడ. ఆడండి ఎదురుతున్నాండి కొద్దిగా. ఇక్కడ కూర్చోండి రాక.
ఇంకో ఈ పని చేస్తా.
ఆ బోధులో ఇక్కడ ఇక్కడే
ఇక్కడ సమానంగా
చూడండి.
అక్కడ సమానంగా ఉన్న కాడ వేసుకోండి. ఎలాంటి అమ్మకి సాయం వెళ్ళంటారు పిల్లలు. వేసుకోండి. ఇదిగో ఇక్కడ సగ్గ పొడిగా ఉంది, ఇది ఇక్కడ వేసుకోండి ఎలాగా, ఈ సాళ్ళు వేసుకోండి ఎలాగా.
తిరగా పట్టుకో, ఇక్కడ పట్టుకో.
అటు కాదు, ఇటు ఇటు తిప్పాల అది.
ఎర్రి పని చేస్తా, ఎర్రి పని చేస్తా.
ఏవి పని చేయు, ఆ యాంటీ లేత ఏయి.
రండి కూర్చోండి,
కూర్చోండి, చెప్పులు తీసేయండి, చెప్పులు తీసేయండి.
అమ్మ చెప్పులు ఎక్కడ పెట్టిను?
ఇటు పెట్టండి.
దాని మీదకి ఇసుకెళ్ళిపోతుంది యాస్మిని, ఇసుకెళ్ళిపోయిందంటే చిరాగ్గా ఉంటుంది.
సారీ.
అది ఇదేంటో చూడు, ఇది ఆ గ్లాస్ కాడ. ఆదిత్య జోళ్ళు తీసుకో.
ఎంత శుభ్రంగా ఎవరు తుడిచారు?
శుభ్రంగానా చేను గలవాల కూర్చోరా. ఇది మాటలన్నీ భలే నవ్వొస్తాయి. సరే ఈ లోపు ఈ సామాను అంతా తీసుకోండి, నేను వెళ్ళి అరిటాకులు తెస్తానా.
Bye bye.
తీసుకోండి ఈ లోపు ఇక్కడే. మరే మర్చిపోయాను చాకు, చిటికుని వచ్చేస్తానా.
చుట్టుకెళ్ళేటప్పుడు వచ్చేయాలి.
అలాగే.
ఏంటంటున్నాడా? ఇదిగో ఇది అంతా సైడ్ ఎట్టు కడిగి అందాక 3 ఆకులు కడగండి. అదిగోరా చాకు. ఇదిగో ఇలా గడ్డి మీద కడిగి సగం బురద ఆకుండా ఉంటుంది. పైకి లేకి చచ్చిపోతే ఒకసారి గడ్డి మీద కడుక్కుంటే బురద అవ్వదు ఆకులకి.
అమ్మా ఒక ఇస్త్రా కొంచెం
అలాగే కాసిన గ్లాసులు పోసుకో, కాసినన్ని
నా స్పూన్ తీసుకో.
గ్లాసులు
కొంచెం
కొద్దిగా ఎడం గిట్టాడు చెప్పుల మీద ఆడుతుంది, మళ్ళీ జారిపోని అంటాడు. చాలు మొత్తం దాంతో మొత్తం అంతా కడిగేయాలి. చిరిగిపోద్ది, అత్తా కూర్చుని చిరిగిపోద్ది.
రండి. సరే
ఇస్త్రా కడిగి పులిహార, భోజనం,
మాట ఉండు.
ఆకు పక్కన బుట్టలో పెట్టేది, అందులో పెట్టి
పచ్చడి, ఉప్మా,
సమానంగా కూర్చోండి ముగ్గురు.
లెమన్, స్ట్రాబెర్రీ, స్ట్రాబెర్రీ.
ఇదిగో మంచినీళ్ళు పోయాలి అందరూ. కూర్చున్నాను కడుగు పోసి
ఆయన ఇక్కడ ఉడికిపోతాయి.
ఇక్కడ కాదు ఎడంగా పెట్టాల ముందు. ఇక్కడ పెడతావా?
అడిగినప్పుడు ఇవ్వచ్చు, లేకపోతే షాప్ మీద త్వరగా పోసేస్తారు.
సరే అలా అడుగుతున్న తోటే నీ పక్కనే ఉంటాయి కాబట్టి దీనికి మూతెట్టు కింద పడిందంటే ఆ నీళ్ళు కూడా ఉండవు.
మా మంచిలు
అదేంటి ఇంక తినకుండానే?
ఇప్పుడు కాదు.
కొంగ కొంగ పోయే దేవుడి గుళ్ళో పోయే అంటే ఎక్కడ చిక్కలాడుతాయా?
ఏమన్నా అమ్మని అడగండి.
అమ్మ చెప్పింది. అంత పాటు అమ్మగాడు అమ్మగాడు అడుగు అంటాం. శివుడాకాయ
కుదురు అది తినండి, తిన్నాక మళ్ళీ పెడతా, అర్థమైందా?
వేసుమని తీసుకో.
పెట్టిందే ఇక ఇంక మళ్ళీ పెట్టదు అనుకోకండి. అది తినేసిన తర్వాత మీకు చాలపోతే మళ్ళీ అమ్మని అడగండి, మళ్ళీ పెడుతుంది.
ప్రార్థన చేసుకుంటున్నావా?
చేసుకో, ప్రార్థన చేసుకో. ఇద్దరు ప్రార్థన చేసుకుని తినండి.
అయిపోయింది నా ప్రార్థన.
తిను.
అక్కదేం కావాలి, నువ్వు కూడా పెట్టేసుకో. అదే అంటే సేమేనేనా?
సేమియా.
ఆకు అలా ఎలా కట్టుకున్నారో అలా కట్టుకో.
అది అప్పుడు అయ్యింది ప్రార్థన.
చూసావా, అప్పటికప్పుడు చేస్తాం వల్ల చక్కగా గట్టి పడకుండా బాగుంది, పొడి పొడిలాడతా. ఇప్పుడు గంట క్రితం చేసేసాం అనుకో ఉప్మా, ఉత్తినే గడ్డ కట్టేద్ది, అసలు బాగోదు తింటాకి. అందుకే నేను పిల్లలు వచ్చాక చేద్దామంటాం.
సరే.
తినండి సగ్గా. ఈ క్షణం అసలు ప్రపంచం గురించి దేని గురించి ఆలోచించకుండా సగ్గా తినండి.
ఇంకా తల్లి నీకు ఫోన్.
ఎవరో అక్కడ.
అంతేనండి.